నారాజన సమారంభా వ్యాస మధ్యమాం అస్మదాచార్య శంకరమధ్యమాం వందే గురు పరంపరా శారదాశారదాం భోజవదనా వదనాం భుజే సర్వదా సర్వదా సర్వదాం సన్నిధిం సన్నిధి క్రియా శ్రీమాత్రే నమ నమః ఈ రోజు మనం ఈ వీడియోలో మార్చి నెలలో అమావాస్య సమయంలో మనకి ఏర్పడబోయే షష్ఠగ్రహ కూటమి కొంత సమయం పాటు షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది అది ఏర్పడేది కూడా సంవత్సరాది సమయంలోనే ఏర్పడుతూ ఉన్నది దానివలన ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితం ఉండవచ్చు అనేది సూచనాప్రాయంగా ప్రధానంగా మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం ముందు జ్యోతిష్యం లేదా ఇప్పుడు మనం చూస్తున్న ఈ షష్ఠగ్రహ గ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా మనం పనిచేస్తుంది అన్నప్పుడు ఇది గోచారము అనే పదం వాడడం జరుగుతుంది ప్రతి మనిషికి తన జాతక చక్రంలో లగ్నం నుంచి జాతకాన్ని చూస్తారు అది లగ్న చక్రం అలా కాకుండా మనిషి యొక్కటువంటి రాశి నుంచి స్థానాల్ని గణించి చెప్పబడేది ఒక రకంగా గోచార చక్రం అంటే ఆయన రాశి నుంచి ఈ సమయంలో ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి తద్వారా ఈయన ఏ ఫలితాలు పొందవచ్చు అనేది చెప్పడం అనేది ప్రధానంగా జరుగుతుంది గోచార వశాది చెప్పేది జరుగుతుంది కానీ కొన్ని కొన్నిసార్లు వాళ్ళ లగ్న చక్రంలో గనక గోచారంలో అశుభ ఫలితాలు ఇచ్చేట్టుగా గ్రహం ఉన్న వీల లగ్న చక్రంలో ఇచ్చేవాడిగా గ్రహం ఉన్నట్లయితే కనుక ఆ ఫలితంలో కొద్దిగా మార్పులు కూడా ఉండవచ్చు కానీ జ్యోతిష్యం అంటే ఏంటి అర్థం జ్యోతి అంటే దీపం దీపం ఎవడికి అవసరం ఎవడైతే చీకట్లో ఉంటాడో వాడికి దీపం అవసరం పూర్తి వెలుతురులో ఉన్నవాడికి దీపంతో ప్రయోజనం లేదు అది ఉన్నా లేకపోయినా ఉపయోగం లేదు అలా ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారు లేదా కొన్ని కొన్ని దుష్ఫలితాలను చూస్తూ ఉన్నారు అగమ్య గోచరం ఏంది స్థితి అంటే ఏం చేయాలి ఎటు వెళ్ళాలి అర్థం కావట్లేదు ఒక మనిషి చీకట్లో ఉన్నాడు అంధకారంలో ఉన్నాడంటే ఎటెళ్ళాలి ఏంటి స్థితి దారి ఏంటి ఏవి తెలియని దిక్కుచోతున్న స్థితిలో ఉంటాం కదా అలా జీవితంలో కూడా అంధకారం ఏర్పడ్డది అన్న సమయంలో ఆ చీకట్లో ఒక చిన్న దీపం ఉన్నట్టయితే కనుక ఆ చిన్న దీపం మీకు ఇంటి వరకు వెళ్ళే దారిని పూర్తిగా చూపించకపోవచ్చు అలా అని అక్కడే ఉండడానికి కూడా అదైతే మీకు ఇబ్బంది పెట్టదు కదా ఒక చిన్న దీపం ఉన్నా ముందుకు సాగడానికి స్థా దారిని స్థలాన్ని చూపిస్తుంది అలా అగమ్య గోచరంగా మన పరిస్థితులు ఏర్పడ్డప్పుడు మనం ముందుకు వెళ్ళడానికి జ్యోతిష్యం అనేది ఏర్పడుతుంది చీకటిలో ఉన్నవాడి చేతిలో దీపం లాంటిదే మన మన పరిస్థితులు ఇబ్బందులు చీకట్లు కమ్ముకున్నప్పుడు తొలగించడానికి వాడే జ్యోతిష్యం కాబట్టి ఈ గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేది మనం చూసినప్పుడు ముందు అసలు ఈ షష్ఠగ్రహ గ్రహ కూటమి ఎక్కడ జరుగుతుందనేది చూసుకోవాలి ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడేది ఆ సమయం మొత్తం కూడా మీనంలో ఏర్పడుతున్నది అందులో కూడా సూర్యుడు సూర్యుడు అనేవాడు ఆత్మకారకుడు అని చెప్పబడుతుంది జ్యోతిష్యంలో అలాగే శాస్త్ర ప్రకారం కూడా నవగ్రహాలకి రాజు వంటి వాడు సూర్యుడు మొట్టమొదటి గ్రహం ఆ సూర్యుడు సూర్యుడుతో పాటే చంద్రుడు కూడా అదే సమయంలో కలుస్తున్నాడు అదే స్థానంలో చంద్రుడు మనఃకారకుడు అలాగే బుధుడు మనిషి యొక్కటువంటి బుద్ధిని ఆలోచన శైలిని వ్యాపారాన్ని ఇత్యాదు సూచించేవాడైన బుధుడు శుక్రుడు భోగకారకుడు మగవాడికి అయితే వివాహానికి కూడా కొన్ని కొన్ని సమయాల్లో వివాహకారకుడుగా కూడా శుక్రుడు పనిచేస్తూ ఉంటాడు అటువంటి శుక్రుడు అలాగే మనందరికీ ఎక్కువగా నోట్లో నాణ్య గ్రహం అయ్యేదిరా అంటే శని ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బందులు ఉన్నాయన్నా ఎవరి మీద తోయాలిరా అంటే శని మీదే తోసేయాలి మనం మానసికంగా స్థిరపరుచుకోవడం ఆ గ్రహం అట్లాంటిది కాకపోయినా ఎలా రా అంటే ఒకడెవడన వచ్చి వాడు మన ఇబ్బంది పెట్టాడంటే వీడు శనిలా దాబరించాడరా అంటాం శని నిజంగా మన ఇబ్బంది పెట్టేవాడా అంటే శని పని ఏంటి మనం చేసుకున్న దుష్కర్మల యొక్కటువంటి ఫలితాన్ని మనకు అందచేయడమే శనేశ్వరుడి పని జాతకంలో ఏ గ్రహాలైనా కానీ సరే మనకి దుష్ఫలితాలు ఇస్తున్నాయంటే ఈ శనేశ్వరుడు రాబట్టే నా స్థితి ఇట్లా ఉంది అదే శని లేకపోతే కనుక నేను ఇంకో స్థాయిలో ఉండేవాడిని ఈ మాటలు నిజానికి కొంచెం హాస్యాస్పదంగా ఉంటాయి కారణం ఏంటంటే శని ఆ స్థానంలో మన జాతకంలో వచ్చి ఉన్నాడు అంటే నువ్వు ఇంతకు పూర్వ పూర్వజన్మలో అవ్వచ్చు ఈ జన్మలో ముందులో అవ్వచ్చు మోస్ట్లీ పూర్వజన్మలలోనే నీవు ఆ శని అక్కడ రావడానికి కావాల్సిన పనేదో చేసి వచ్చావు కాబట్టి ఇప్పుడు ఆయన ఒకరికి వచ్చి ఉన్నాడు నీకు కడుపులో గ్యాస్ వచ్చింది అంటే ముందు రోజు ఏదో శనగపిండు పనికిరాని ద్రవ్యం వచ్చిందావు కాబట్టి ఈరోజు గ్యాస్ వచ్చింది కడుపు నొప్పి వచ్చింది అజీప్తి వచ్చింది అలా నీకు మింగుడు పడని పనులేదు ముందు జన్మలో చేసి ఉన్నావు ఇప్పుడు ఆ కర్మ ఆచరించాలి కాబట్టి ఆయా గ్రహాలు ఆ స్థానాల్లోకి వచ్చి ఉంటాయి ముందుది గుర్తుంచుకోవాలి యా నా జీవితకాలంలో నవగ్రహాలు నా జాతకం అయ్యగారు చెప్పారు ఈ దోషాలు ఈ దోషాలు ఉన్నాయి అన్నారు నేను పుట్టిన సమయం ఎట్లాంటిదా ఆ సమయంలో పుట్టడం నా తప్ప నేనేం పాపం చేశాను చేసావు నువ్వు కర్మని అది చేసి ఉన్నావు సనాతన ధర్మంలో ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిందే పునర్జన్మ సిద్ధాంతం మనం జ్యోతిష్యం చెబుతున్నాము అంటే వేదాంగాల్లో జ్యోతిష్యం అనేది నేత్రముల వంటిదే అని చెప్పారు అంటే మనిషి యొక్కటువంటి పూర్వ జన్మల ఫలితాన్ని బట్టి ఈ జన్మలో వాడు అనుభవించాల్సిన కర్మలని సూచించేది జ్యోతిష్యం సరే కొంత కొంతమంది చెప్పేదాని ప్రకారం శాస్త్రం ప్రకారం కూడా వాడు అనుష్ఠాన పరుడు భక్తుడు లేదా ఉపాసకుడు అయి ఉంటే వీడు ఈ జన్మలో కనుక సత్కర్మలు ఏదైనా ఆచరించి ఉంటే వాడికి వచ్చే గండ దోషాల నుంచి కూడా తప్పించుకునే అవకాశం ఉన్నది కాబట్టి ఏదైనా దోషం ఉన్నది అనేప్పుడు దానికి శాంతి ఏంటి ప్రాయశ్చిత్తం ఏంటి ఇంకోటి ఏంటి ఇంకోటి ఏంటి అనే మాట మనం అంటున్నామంటే మనం దుష్కర్మ చేయడం వచ్చిన ఫలితాన్ని ఈ సత్కర్మల ద్వారా తీసేయొచ్చు కూడా అది కూడా గుర్తుంచుకోవాలి ఎందుకంటే చెప్పాక విధంగా కనుక గ్యాస్ వచ్చిందంటే దానికి మాత్ర కూడా ఉంటుంది మిగితాది పోవడానికి ఇట్లాంటిదే ఇది కూడా సో ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే ఆ శనేశ్వరుడు మీద వేసే అభాండాలు భక్త ప్రియ శనేశ్వరుడు అష్టోత్రంలో వస్తుంది ఆయన భక్తుల యొక్కటువంటి ప్రియుడంట ఎవరికన్నా వాళ్ళ శని మహర్దశ వచ్చింది కొన్ని సంవత్సరాల పాటు ఇబ్బంది పడాలి ఇప్పుడిప్పుడే నేను ఉద్యోగం చేయడం మొదలుపెట్టాను లేని ఇప్పుడిప్పుడే పనులు చేయడం మొదలుపెట్టాను నా పరిస్థితి ఏంటి అన్నప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి నా ఇష్టదేవ శనేశ్వరుడు అండి ఎంత మంచోడు నేను చేసిన కర్మల గురించి నాకు అనుభవింపజేయడానికి వచ్చాడు ఉన్నంతకాలం ఇబ్బందులు పెట్టి జీవితంలో ఎట్లా బతకాలు నేర్పించి వెళ్లే ముందు మంచి చేసి వెళ్తాడు కూడా శని కాబట్టి నాకు కూడా చేసి వెళ్ళడానికి మా యొక్కటువంటి గురువు లాగాను వచ్చాడు నా జీవితంలో మనసులో గుర్తుంచుకొని శనివారం శనివారం ఆయన దగ్గరికి వెళ్ళి ఒక నాలుగు నువ్వుల గింజలు ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి కుదిరితే ఒక ప్రదక్షిణాలు చేశానుకో దండం పెట్టుకొని రెండే అనుకో భక్తుడిలాగా ఇబ్బంది పెట్టాడు ఇబ్బందులు వచ్చినా ఎట్లా తట్టుకోవాలి తట్టుకొని ఎలా బయటికి రావాలి అనే యొక్క ప్రభావాన్ని కూడా ఆ శనేశ్వరుడే చూపిస్తాడు అనేది గుర్తుంచుకోవాలి అంత విశేషమైన గ్రహం శనేశ్వరుడు నవగ్రహాల్లో బలమైన గ్రహం కూడా శనేశ్వరుడు అని చెప్పచ్చు రకంగా కానీ భయపెట్టే గ్రహం కూడా ఆయనే ఆ శనేశ్వరుడు కూడా ఇక్కడ కలిసి ఉన్నాడు వీటితో పాటు శాస్త్రంలో శనివత్ రాహు అనే మాట వాడతారు శనితో సమానమైన వాడు కానీ ఛాయాగ్రహం ఏదిరా అంటే రాహుగ్రహము రాహు ఎలాంటి వాడు మీరు నవగ్రహాల్లో కనుక రాహుని చూసినట్టయితే ఆయనకి ఈ శిరస్సు ఉండదు సర్పం యొక్కటువంటి శిరస్సు కనిపిస్తూ ఉంటుంది కారణం ఏందయ్యా అంటే సాగర మదనం అనేది జరిగినప్పుడు సరే కొన్ని కొన్ని కారణాల వలన అమృతం పుట్టించడానికి దేవతలు ఒక్కల వల్ల కాదు కాబట్టి ఈ దేవతలు రాక్షసులు ఇద్దరిని కలిసి సాగర మదనం చేయమని చెప్పారు రాక్షసులు ఒప్పుకోరు మాకేం పని ఇన్ని రోజులేదు కర్మ ఇన్ని రోజులు యుద్ధం చేశాం ఇప్పుడు మీరు నేను ఒకటే అయ్యాం ఇప్పుడు కొట్టుకుంటాం యుద్ధం దరిద్రీ వదులుతుంది చూద్దాం అంటారు కానీ ఈశ్వరుడు యొక్కటువంటి ఆజ్ఞానుసారము ఆ పెద్ద మనిషి ఆ శివుడు చెప్పారు కాబట్టి మేము చేస్తామని ఒప్పుకొని సాగరమధనానికి వచ్చారు ఈ దేవతలు రాక్షసులు ఇద్దరు కూడా సాగరమధనం చేశారు సరే హలాహల ఉద్భవము జరిగింది మనకు తొందరలో శివరాత్రి కూడా వస్తుంది అంత విశేషమైన కథ ఇది సరే హలాహలం వచ్చింది ఈశ్వరుడు మింగాడు ఆఖరికి అమృతం వచ్చింది ఇప్పుడు వచ్చిన బాధ ఏంటంటే పని ఇద్దరూ చేశారు కానీ ఫలితం మాత్రం ఒకరికే రావాలి ఒక రకంగా చెప్పాలంటే అంటే దేవతలకి ఈ ఫలితం వచ్చేట్టుగా చేయాలి ఈ బాధ్యత ఎవరు చేయాలి నేను నీకు ఈ అనుభవం అంటే ముందు రాక్షసులు ఇప్పుడే యుద్ధానికి వస్తారు అమృతం లేదు దేవతలకు అమరత్వము లేదు కాబట్టి ఆ నారాయణుడే వేరుకున్నాడు ఇక్కడ ఇందులో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నేను నా జీవితకాలం మొత్తము పాతక కర్మలు చేసి ఒకరోజు నేనేదో దానం చేశానండి ఈ రోజుతో నాకు పాతకాలు అన్నీ పోయినాయండి అంటే అది జరగదు ఏ క్షణమైతే మనకి బుద్ధి విచక్షణ మంచి చెడు తెలిసిందో అప్పటి నుంచి మనం పాతక కర్మలు చేయడం ఆపి తీరాలి ఒక రకంగా చెప్పాలంటే దేవతలు అంటే దివ్య గుణములు కలిగిన వారు ఒకరికి మంచి చేయాలనే గుణాలు కలిగేవారు ఏ దేవతలైనా తీసుకోండి మనుషులకి వాళ్ళ వాళ్ళకు కావాల్సిన పనులు చేయడానికి ఆధిపత్యం దేవతలు వహిస్తూ ఉంటారు ఇంద్రుడు మనిషి యొక్క ఇంద్రియాలకి ఆధిపత్యం వహిస్తాడు వరుణుడు జనానికి వా వానలకి ఇత్యాదులందరికీ ఆధిపత్యం వహిస్తున్నాడు అగ్ని జ్వాలలకి అగ్నికి మంటలకి మన ఇంట్లో వంట చేసుకోవడానికి కూడా అని ఉపయోగపడుతూ ఉన్నాడు ఇటువంటి మంచి సహాయం చేసే గుణం దైవత్వమైతే ఒక మనిషికి చెడు చేసే గుణమే రాక్షసత్వము అలా దేవతలు రాక్షసులు ఇద్దరూ చేసినా సత్ఫలితాన్ని అమరత్వాన్ని ఎవరికిస్తారు ఎవరికిస్తారయ్యా అంటే ఈశ్వరుడు నువ్వు ఆ పని చేసినా ఫలితాన్ని మాత్రం దైవత్వం కలిగిన వాడికే ఇస్తారు మనుషుల్లో కూడా ఎప్పుడైతే నువ్వు సత్కర్మలు పుణ్యంపరహిత పాపంచ నువ్వు నువ్వొకడికి మంచి చేయడం పుణ్యమైతే అవతల వాడిని ఇబ్బంది పెట్టడమే పాపము అని చెప్పారు కదా శాస్త్రంలో అట్లా ఈ విష్ణుమూర్తి మోహిని రూపాన్ని దాల్చగా వీళ్ళకి మధ్యలో ఈ సాగరం ఏదో చేశారు కానీ ముందు నుంచి ఉన్న ప్రవృత్తి రాక్షస ప్రవృత్తి కదా రాక్షస ప్రవృత్తి ఏంటి తినడానికి నోట్లోకి రుచికరంగా ఏదైనా ఆహారం దొరుకుతుందంటే అదేమవ్వాలి ఆరోగ్యానికి మంచిదా చెడ్డదా చెడుదా అనవసరం ముందు లోపలికి వెళ్ళాలి తర్వాత అజ్జేసే పని అది మనం మళ్ళీ మెందులు మిందుతో కూర్చోవాలి అదొక రాక్షస ప్రవృత్తి కదా వీళ్ళ కంటికి ఇంపుగా చూడడానికి అందంగా ఏదైనా కనిపిస్తే ద్రవ్యం అండి ఆభరణము ఇల్లు స్త్రీ ఏదైనా కనిపిస్తే వాళ్ళు దాన్ని అనుభవించాలి లేదా దాని ఎందే తన్మయత్వం చెప్పి బుద్ధి మొత్తం అక్కడే ఉండిపోవాలి వీడు చదివితే బాగుపడతాడు చదవడానికి సమయం ఉంది వీడిని చదవనీయకుండా ఆకర్షిస్తూ పక్కనేదో వచ్చింది ఈ చదవడు బాగుపడడు ఆ పక్కందాన్ని చూస్తూ కూర్చుంటాడు అదే రాక్షస ప్రవృత్తి అదే బుద్ధి చాంచల్యత ఆ రకంగా విష్ణుమూర్తి ఉద్భవించినప్పుడు ఈయన మోహిని రూపంలో రాక్షసులను మోహింపజేసి దేవదానవులకి అమృతాన్ని పంచినప్పుడు ఒకే ఒక్క గుడు మాత్రం ఒకే ఒక్క రాక్షసుడు మాత్రం దేవతల్లో వచ్చి కూర్చున్నాడు వీడు రాక్షసుడైనా వీడికి ఏమైంది జ్ఞానం ఉంది కదా ఆ జ్ఞానం కారణం చేత దేవతల్లోకి వచ్చి కూర్చున్నాడు మాట మాటే ఒక సభలో కూర్చున్నప్పుడు లేచి వెళ్ళిపోమండడం పనికిరాదు ఎవరైనా కానీ సరే ఈ మధ్య కాలంలో బంతులు వస్తే నువ్వు నువ్వు పైకిలా ఆలు కూర్చుంటారు ఈ స్థానం ఇది ఇది ముందు ఆలోచించాలి వచ్చాక లేపడానికి లేదని ఆ రాహుకి కూడా అమృతం ఇయ్యగా ఆ రాహు అమృతాన్ని సేవిస్తాడు తర్వాత విష్ణుమూర్తి ఆ రాక్షసుల యొక్కటువంటి శిరస్సుని రాహుని శిరస్సు ఖండించిన అమృతం తాగడం వలన అతనికి అమరత్వం వచ్చిన కారణం చేత బ్రహ్మ ఒక సర్పం యొక్కటువంటి శరీరాన్ని శిరస్సుని వేరు చేసి ఈయన అంటించి రెండు గ్రహాల కింద మారాయి రాహు కేతువులు ఈ ఉపగ్రహాల కింద నవగ్రహ స్థానాన్ని ఇచ్చాడు అంటే జ్ఞానం కలిగిన రాక్షస గ్రహము రాహువు కానీ రాక్షసుడే అది గుర్తుంచుకోవాలి ఈయన జ్ఞానం కేతువు కింద పక్కన ఉంది ఈ రాహు మాత్రం రాక్షసుడి కిందనే మిగిలి ఉన్నాడు అటువంటి రాహు ఈ గ్రహాలన్నీ కలిసి ఒక స్థానంలో ఒక రోజు అది కూడా సంవత్సరాది రోజు కలిసి ఉన్నాయి అదే షష్ఠగ్రహ కూటమి కింద కలిసి ఉంది తత్ఫలితాలు ఏంటి అనేది మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం శుభం భవద్దు శ్రీమాతమ షష్ఠగ్రహ కూటమి వల్ల మనకు కనిపించే దుష్ప్రభావాలని మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు రాజులలో కల్లా ప్రధానమైనది సింహ రాశి ఎందుకంటే అది నవగ్రహాల యొక్కటువంటి రాజుకి సంబంధించిన రాశి అని చెప్పవచ్చు సింహం అంటే అడవి మృగాలన్నిటికీ అడవికి రాజు సింహం ఎలాగో ఈ లగ్న చక్రంలో కూడా రాజు లాంటి వాడు సూర్యుడు కాబట్టి సింహరాశి సూర్యుడిదైంది మిగతా గ్రహాలన్నిటికీ రెండు రెండు స్థానాలు ఏర్పడి ఉంటాయి కానీ సూర్యుడికి చంద్రుడికి మాత్రం ఒక్కొక్క స్థానమే ఉంటుంది కానీ దాని మీద వాళ్ళ పట్టు అనేది ఎక్కువగా ఉంటుంది పోతే ఈ సింహరాశి వారి ప్రభావం వారికి ఏ రకంగా ఉంటుందనేది చూసుకున్నప్పుడు రాష్ట్ర అధిపతి అయిన సూర్యుడు అష్టమంలో ఉన్నాడు అష్టమంలో అధిపతి ఉండడం అదే రకంగా అష్టమ స్థానంలో శని కూడా ఉండడం అష్టమం మారకస్థానం రాష్ట్ర అధిపతి స్థానంలో ఉన్నాడు అష్టమ శని అష్టమ రాహువు అష్టమ చంద్రుడు అష్టమ బుధుడు అష్టమ శుక్రుడు సరే బుధ శుక్రుడి సంగతి చెబుతాం ప్రధానంగా మారక స్థానంలో లగ్నాది ఒక వ్యతిరేక ఫలితం తద్వారా వీళ్ళ ఆత్మస్థైర్యం పూర్తిగా దెబ్బతింటుంది వాళ్ళ మీద వాళ్లకు ఉండే నమ్మకం తగ్గుతుంది ఎప్పుడూ వీళ్ళు ధైర్యంగా చేయగలగిన పనుల్లో కూడా వెనుకంజ వెనకాడాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అదే స్థానంలో చంద్రుడు కూడా ఉన్నాడు ఈ చంద్రుడు కూడా అష్టమ స్థానంలోనే ఉన్న కారణం వలన వీళ్ళ మానసిక దౌర్బల్యం పెరుగుతుంది అంటే ఒక రకమైన డిప్రెషన్కి కారణమవుతారు ఏవే విషయాలు చిన్న విషయాన్ని కూడా ఎక్కువ ఆలోచించి నిద్ర పట్టని స్థితి వరకు కూడా అష్టమంలో ఉన్న చంద్రుడు కొంతసారి తీసుకెళ్తూ ఉంటాడు వీళ్ళ అష్టమంలో ఉన్నాడు కాబట్టి అలాగే అష్టమ శని అపాయాలు గండాల్లాంటివి దెబ్బతీస్తూ ఉంటాడు అనుకునే అపాయాలు అష్టమంలో శని ఉండడం వలన మారకస్థానం అవ్వడం వలన అలాగే అష్టమ రాహువు ఈ అష్టమరాహు కూడా అలాంటి వాడే కానీ కొన్నిసార్లు అష్టమరాహు శత్రువులకు కూడా కారకత్వం చేస్తూ ఉంటాడు శత్రువులను కూడా తీసుకొస్తూ ఉంటాడు కొత్త శత్రువులని లేదా పాత శత్రువులకి బలం పెరిగి మన మీద శత్రుత్వం పెంచుకొని తిరిగి మన మీదకి వచ్చే రకంగా కూడా ఈ అష్టమ అష్టమస్థానంలో రాహువు పనిచేస్తూ ఉంటాడు అంటే వీళ్ళకి కొంతవరకు ఈ సింహరాశి వరకు ఆ సమయం మాత్రం అపాయకరంగా ఉన్నది అనేది చూసుకోవడం ముఖ్యము కుదిరినంతవరకు జాగ్రత్తగా ఉండడము శనశ్వరుడు సంబంధమైన దోషం అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి అది తగ్గడానికి ఆంజనేయ స్వామి వారికి తమలపాకుతోటి పూజ చేయడము వడమాల వేయించడము మంగళవారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామికి వడమాల వేయడము లేదా ఒక నూట ఎనిమిది తమలపాకులు తీసుకొని ప్రతి తమలపాకు మీద సింధూరంతో శ్రీరామ అనే అక్షరాన్ని రాసి నామాన్ని రాసి ఆ నూట ఎనిమిది తమలపాకులతో ఆలయంలో అయినా లేదా మీ ఇంట్లో ఉండే ఆంజనేయ స్వామి వద్దైనా కానీ సరే పూజ చేయడం ద్వారా దండదోషాలు ఆపదలు తగ్గే అవకాశం అయితే ఉంటుంది అలాగే వీళ్ళ యొక్కటువంటి ఆత్మస్థైర్యం పెరగడానికి సూర్యోదయ పూర్వమే లేచి స్నానం అనేది ఆచరించి ఒక రాగి చెంబులో నీళ్ళని తీసుకొని సూర్యాయ నమ అనే మంత్రాన్ని చదువుతూ ఆ రాగి చెంబులో ఎర్ర రంగు పుష్పాలు కుదిరితే ఎర్ర గన్నేరు పుష్పాలు కావచ్చు లేదంటే ఏవైనా ఎర్ర రంగు పుష్పాలు అందులో ఉంచి ఆ రాగి చెంబులో ఉన్న నీళ్ళని సూర్యాజన మహా అనే మంత్రాన్ని చదువుకుంటూ సూర్యుడికి అర్ఘ్యం కింద వదలండి అదేవిధంగా ఆదిత్య హృదయం పారాయణ చేయడం ద్వారా వీళ్ళ ఆత్మస్థైర్యం అనేది మరలా పెరగడానికి పనిచేస్తుంది అలాగే క్షీణచంద్రుడై ఉన్నాడు అసలు మనిషికి ఏ ధనము లేకపోయినా చేయడానికి ఉద్యోగం లేకపోయినా తినడానికి తిండి లేకపోయినా నిజంగా వీడి కాళ్ళు చేతులు విరిగి ఉన్నా కానీ సరే వీడు బతకడానికి ఏం కావాలో తెలుసా మనశ్శాంతి మనసు కనుక ప్రశాంతంగా లేకపోతే వీడు కోట్ల కోట్ల అస్తులు చుట్టూ ఉన్నా కానీ సరే నిష్ప్రయోజనం కదా తిండి చెందలేడది నిద్ర పట్టదు ఎందుకంటే వారికి ఆ మనశ్శాంతి లేదు ఆ మనసు ప్రశాంతంగా ఉంటే వీడు ఏమీ లేక మంచం మీద ఉన్నా కానీ సరే వాడి మనసుకి ఇబ్బంది కలగదు వాడు బాధపడడు ఎందుకంటే వాడి మనసు నిర్మలంగా ఉంది కాబట్టి ఈ అష్టమచంద్రుడు ఆ మనశ్శాంతిని దెబ్బతీసే ప్రభావాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అది తగ్గాలంటే కనుక కుదిరినంత వరకు బియ్యం దానం చేయడం తెల్ల వస్త్రంలో మూట కింద కట్టి మీకు అందుబాటులో ఉన్న బ్రాహ్మలకి బియ్యాన్ని దానం చేయడము కుదిరితే ముందు చెప్పిన విధంగా ముందు రాశివారికి చెప్పినట్టే సోమవారం రోజు ప్రదోషకాలంలో శివుడికి స్వచ్ఛమైన ఆవుపాలతోటి అంటే దేశీయ ఆవుపాలతోటి అభిషేకం చేయడము తెల్లరంగు వస్త్రాన్ని స్వామివారికి సమర్పించి తెల్లరంగు పుష్పములతోటి స్వామివారి ఆరాధన చేయడం ద్వారా వీళ్ళ మానసిక స్థితి మెరుగుపడుతుంది అలాగే అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది మీకు ఏ రకమైన ప్రభావం ఉన్నది అనే దాన్ని బట్టి ఏం చేయాలో చూసుకోండి ఆరోగ్యపరంగా గండదోషాలు దోషాలు ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడితే ఆంజనేయ స్వామికి చెప్పినది మానసికంగా దౌర్బల్యం ఏర్పడేట్టుగా ఉన్నది అనిపిస్తే ఇప్పుడు చెప్పింది ఇవి కాకుండా శత్రువులు ఉన్నారు ఈ శత్రువులు మీ మీద అంతర్ముఖంగా కావచ్చు బహిర్గతంగా కావచ్చు దాడి చేస్తున్నారు అని అనిపించినట్టయితే ఎందుకంటే ఆ ప్రభావం కూడా చూపించవచ్చు ఎందుకంటే ఇది మిశ్రమ ఫలితం ఒకే స్థానంలో అన్ని గ్రహాలు కలిసి ఉండడం ఎవరికి ఏ ఫలితం వస్తుంది రాశిలో ఉన్న వాళ్ళందరికీ అన్ని ఫలితాలు వస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయనే మాట చెప్పడం కష్టం వీళ్ళ యొక్కటువంటి లగ్న చక్రంలో ఆ గ్రహాలు ఎక్కడున్నాయనే ప్రభావం కూడా చూపిస్తుంది కానీ వీటిలో చెప్పిన వాటిలో ఏదో ఒక ఫలితం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది మీకు ఏది కనిపిస్తే అది పోవడానికి చేసుకోండి రాహు గనక బలహీనంగా ఉండి అంతర్ముఖ బహిర్గత శత్రువుల వంటి వారు పెరిగారు ఇంతకు ముందు కంటే ఎక్కువగా ఈ శత్రుత్వం పెంచుకొని మన మీదకు వస్తున్నారు అనుకుంటే గనక చండీ పారాయణ కావచ్చు దుర్గా అమ్మవారికి కుంకుమార్చన చేయడం కావచ్చు అమ్మవారికి నిమ్మకాయల దండ వేసి ఒక నిమ్మకాయ అమ్మవారి దగ్గర పెట్టి పూజించి దాన్ని మీ దగ్గర ఉంచుకోవడం కావచ్చు చేయండి తద్వారా మీ రాహు యొక్కటువంటి ప్రభావం కూడా తగ్గుతుంది కుదిరినంత వరకు ఈ స్థానంలోనే బుధుడు శుక్రుడు ఉన్నారు కాబట్టి నిర్ణయాలు సొంతంగా కాకుండా మీ యొక్కటువంటి మంచి కోరే వాళ్ళని సంప్రదించి తీసుకోవడం అలాగే శుక్రుడు అదే స్థానంలో ఉన్నాడు కాబట్టి దుర్వ్యసనాలకి లేదా ఆ సమయంలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకొని వేరే వాటికి మాటివ్వడం లాంటివి చేయకుండా ఉండండి తద్వారా ఇబ్బందులు పడకుండా సాత్వికంగా సులభంగా ఈ ఒకటి గ్రహకూటమి వల్ల వచ్చే ఫలితం నుంచి తొందరగా బయటపడవచ్చు శుభం భవతు